ఈరోజు లేని లోకాలకు పోయినారు. చాలా బాధాకరం. ఆయన చూస్తే మెత్తగుంటాడు అనేది ఒక ఇది ఉండింది. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఉన్న రిఫార్మ్స్ అన్నిటికీ కారకుడు ఆయన. ఇలాంటి ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడు ఇండియాకి చిక్కలేదు. టుడే what we are అంటే is the man. ఆయన లేకపోయింటే ఈరోజు మనం ఇంకా అంబాసిడర్ కారు ఆ ఫియట్లోనే ఉండిందము. ఎందుకంటే అప్పుడు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ చాలా ఉన్నాయి. బట్ ఈయన వల్లనే ఒక విధంగా రాహుల్ గాంధీ పివి నరసింహరావు వల్లనే, పివి నరసింహరావు వల్లనే, మన్మోహన్ వల్లనే ఈ పొద్దు ఈ దేశం ఇంత ముందుకు పోతుంది. సరే, ఈరోజు నేను ఈ సమావేశం ఎందుకు పెట్టినానంటే నా ఇద్దరు కుమారులు Pavan Reddy and Ashmit Reddy and especially my wife Uma ఒక పదహైదు రోజుల నుంచి నన్ను నువ్వు ప్రిస్టేజ్ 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 అనుకుంటుంటావు, ఇంకో మాట అంటావు, తాడిపత్రిని ముందుకు తీసుకెళ్తా ముందుకు తీసుకెళ్తా, నా కార్యకర్తలే దేవుళ్ళు అని చెప్తుంటావు. ఎస్, నా కుమారులిద్దరూ నా భార్య చెప్పిన దాంట్లో అర్థముంది. అందుకే ఈరోజు ఈ సమావేశం పెట్టి అల్ట్రాటెక్ కంపెనీ యాజమాన్యానికి మరియు ఈ విషయంలో మా లారీ వాళ్ళు, ఎంప్లాయీస్ కష్టపడ్డారు, నష్టపోయినారు. అందువల్లనే మా పిల్లలు, నా భార్య చెప్పిన దాంట్లో అర్థం ఉంది కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ క్షమాపణ చెప్పుకుంటున్నా. నేను ఒకటి చెప్తాను, నేను ఏమీ కాదు, ఐదేళ్ళు నేను అవస్థపడ్డా. ఎందుకు? నేను ఎవరి కోసం అవస్థపడలేదు, మా ఊరు జనం కోసరం, నన్ను నమ్మిన జనం కోసరం కష్టపడ్డా. నాకు ఏ పార్టీ నాయకులు చెప్పలేదు ఇలా చేయి అలా చేయని. నన్ను ఎవరైనా కలిస్తే అంటుంటారు, నా గడిచిన ఐదు సంవత్సరాల్లో నువ్వు చాలా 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 నష్టపోయినావని. నేనేమి నా పొగుడుతోనూ నా యొక్క ప్రిషియస్ కోసమో నష్టపోయినా. నేను ఎవరిని బ్లేమ్ చేయను, అవసరం లేదు. నేను నాకు చెప్పిండ్రు ఎవరన్నా? లేదు. ఎన్నో కారణాలు. నాకు వైఎస్ఆర్ కుటుంబానికి ఎప్పటి నుంచో సన్నిహిత్యం ఉండింది, పోయింది. ఎవరి వల్ల అంటే పెద్ద ఆయన రాజారెడ్డి వల్ల. ఆయన ఎప్పుడు ఏమనేవాడు, మైట్ is right అంటాడు. నేను ఎప్పుడు మైట్ is right నన్ను న్యాయంగా పోదాము అంట. అక్కడ వచ్చింది సరే, ఆ రివెంజో ఏమో అవి నాకు తెలియదు. సో అది నేను నష్టపోయినేదో లాభపడిందో this not concern with the any party, it's me. చాలామంది చాలా మాట్లాడుతుంటారు మా గురించి, ఏదో ఇప్పుడిప్పుడే ఓవర్ నైట్ రిచ్ అయినట్లు. యా అనుకుంటే ఏం కాదులే, మీకు తెలుసో తెలియదో మా నాయన బొగ్గుల బస్ ఓనర్.
ఆయనకు అప్పుడే అప్పుడు చెవర్లెట్ చాలా ఫేమస్, జనరల్ మోటార్స్ కంపెనీ వాళ్ళు బొగ్గుల బస్సులతో నడిపి మా నాన్నకు రెండు ఉండేది, ఒక కారు ఉండేది, ఒక జీప్ ఉండేది. ఈరోజు చెప్తున్నా, మీరు ఎవరు ఆ జీప్ చూడలే. బయట పక్కన డోర్లకు వుడెన్ ప్యానెల్స్ ఉండేటివి, లోపల రేకుంటే నీట్గా పాలిష్ చేసి ఉండేటివి. Six cylinder, the same engine was used in buses also. Yes, ఏమీ లేనివాడైతే మా నాయన మా అక్కను యాభై ఒకటిలోనే మద్రాస్ ఆంధ్ర మహిళా మండలి యాభై ఒకటిలోనే మద్రాస్లో స్కూల్లో చేర్పించినాడు. టీ నగర్లో ఉంటుంది. మరి యాభై ఒకటిలోనే మా నాయన మద్రాసులో మా అక్కని చేర్పించినాడంటే మేము లేనోళ్ళం. ఎస్, డబ్బులు చూడలే. ఈరోజు అంతా ఏదో మాట్లాడతారు. కొంత మా ముగ్గురు సిస్టర్లు సెంట్ ఆన్స్ అని మారేడుపల్లిలో స్కూల్ ఉంది. అప్పుడు రెండే ఉండింది కాన్వెంట్లో, ఒకటి రోజరీ కాన్వెంట్, ఒకటి సెంట్ ఆన్స్. అక్కడ జరిపించాడు వాళ్ళని. మేము డబ్బులు లేని వాళ్ళం, ఇప్పుడిప్పుడు చౌకాలు లేని వాళ్ళం మేము. అది పరిస్థితి. మా అన్న లైలా కాలేజీ చదువుకున్నాడు, ఆయన డాక్టర్ కావాలని అక్కడ పోయాడు, మణిపాల్ పోయాడు. నన్ను.
Please subscribe dot news.